Hello all, welcome back to Samatha'sworld.
స్నానాబంధే సమోధుమ్నానః ధర్వాకస్మాన్వస్తహేతో అయం ముహూర్తసంభోత్వస్తు. తదేవ లగ్నం తదేవ నానావసంతన్నభంతదేవ విద్యావసంతహింతదే లక్ష్మీ మహేద్ధామి.
ఇదంతా ఏంటి అని అనుకుంటున్నారా? ఇదంతా మా చిన్ని తల్లి కోసం ఏర్పాటు చేసిన అన్నప్రాసన పూజ అన్నమాట. ఎర్లీ మార్నింగే లేచి అన్నీ ప్రిపేర్ చేసుకొని టెంపుల్ అయితే రీచ్ అయ్యామండి. ఎందుకు టెంపుల్లో చేస్తున్నారు అని అనుకుంటున్నారా? ఇది మాకు చాలా సెంటిమెంటల్ టెంపుల్ అండి. ఎందుకంటే మేము ఫస్ట్ టైం మీట్ అయింది ఈ టెంపుల్లోనే. మా ఇద్దరికి చాలా స్పెషల్ ప్లేస్ ఇది. అండ్ మా పెద్ద పాప అన్నప్రాసన కూడా ఇదే టెంపుల్లో చేసాము. అండ్ మా చిన్న పాప అన్నప్రాసన కూడా ఇక్కడే చేయాలని ఇద్దరము అనుకున్నాము. సో టెంపుల్ అయితే రీచ్ అయ్యాము, పూజ అయితే స్టార్ట్ చేసాము. అలా మా పూజ పీస్ఫుల్ పూజ అయితే చేస్తున్నామే కానీ ఒక్క లోటు అయితే ఉందండి. మా పెద్ద పాప పూజలో లేదు. తనకి ఎగ్జామ్స్, ఫైనల్ ఎగ్జామ్స్. సో తను స్కూల్కి వెళ్ళాల్సి వచ్చింది. అలా మేనమామ ఫస్ట్ అయితే తినిపించాలి అంటారు కదా, అలా వాళ్ళ మామ అయితే తినిపించాడు. ఎందుకో వాళ్ళ మామ చేతి ఫస్ట్ తింటారేమో మా చిన్న తల్లి. అలా తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అందరూ తినిపించాక లాస్ట్లో పేరెంట్స్ తినిపించాలంట కదా, లాస్ట్కి మేము తినిపించాము మా ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయాక. అలా పూజ అయితే చాలా పీస్ఫుల్గా హ్యాపీగా జరిగింది. లాస్ట్లో మా పెద్ద పాప వచ్చింది. కొంచెం మిస్ అయిపోయింది కానీ అంతా చూడగలిగింది. లాస్ట్లో మా బంగారు తల్లి ఏం పట్టుకుంటుందా అని అందరం క్యూరియాసిటీతో ఎదురు చూస్తున్నాము. ఒక హ్యాండ్ అయితే సరస్వతి దేవి మీద, ఒక హ్యాండ్ అయితే లక్ష్మీదేవి మీద వేసింది. అందరి దేవుళ్ళ ఆశీస్సులు నా కూతురుపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలా చాలా హ్యాపీగా జరిగింది. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.